నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ ఎంఐఎం బంధం గురించి చర్చ విపరీతంగా జరుగుతుంది. హైదరాబాద్ బరి నుంచి కాంగ్రెస్ తప్పుకున్నట్లేనా? కాంగ్రెస్ ఎంఐఎం పార్టీల ప్లాన్ ఏంటి? ఇద్దరి మధ్య జరిగినటువంటి రహస్యం ఒప్పందం ఏంటి? ఓటమి తప్పదని అసద్ కాంగ్రెస్ శరణు కోరాడా? లేదా ప్రభుత్వం పడిపోతుందనుకుని రేవంత్ అసద్తో అలాయ్ బలాయ్ చేసుకున్నాడా? ప్రస్తుతం ఇవే అంశాలు తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర చర్చకు, ఆసక్తికర అంశాలకు హాటాట్గా చర్చలు చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రస్తుతం ఫిరోజ్ ఖాన్ చేసినటువంటి వ్యాఖ్యల ఆధారితంగా అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. ప్రస్తుతం ఫిరోజ్ ఖాన్ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర సంచలనంగా మారాయి, దుమారాన్ని రేపుతున్నాయి. అంతేకాకుండా బీజేపీ అభ్యర్థి మాధవీలతకు ప్రాణహాని ఉందని సెన్సేషనల్ కామెంట్స్ కూడా చేశారు. అసలు ఏం జరిగింది? ఎంఐఎం కాంగ్రెస్ పార్టీల మధ్య జరిగినటువంటి రహస్య ఒప్పందంపై ఫిరోజ్ ఖాన్ చేసిన వ్యాఖ్యలు ఒకసారి పరిశీలిస్తే, అధికారంలో ఎవరు ఉంటే వారితో దోస్తానా చేసే పార్టీ ఎంఐఎం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తోంది. తెలంగాణ వచ్చాక రెండుసార్లు బీఆర్ఎస్ అధికారంలోకి ఉండగా ఆ పార్టీకి అసోసియేట్గా కొనసాగుతూ వచ్చింది. తమ పనులు చేసుకునేందుకు పాత బస్తీలో జరిగే కార్యకలాపాల్లో ప్రభుత్వ అధికారులు అడుగు పెట్టకుండా ఉండేందుకు ఎంఐఎం ఇలా చేస్తూ ఉంది అన్న ఆరోపణలు ప్రధానంగా ఉన్నాయి. ఈ క్రమంలో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ఇప్పుడు అసదుద్దీన్ ఇప్పుడు హస్తంతో దోస్తీకి సై అంటున్నారు. పాత దోస్త్ కేసీఆర్కు కటీఫ్ చెప్పేశారు. ఇక బోటాబోటీ మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ కూడా కొంత సుస్థిరత కోసం ఎంఐఎంతో దోస్తీకి కొంత పచ్చజెండా ఊపినట్టుగా తెలుస్తుంది. ఇందులో ఇద్దరి స్వార్థం కూడా కనిపిస్తోంది. ఖచ్చితంగా ఇదే దీని వెనకాల సీక్రెట్ అని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం పరిస్థితుల్లో, ఇదే పరిస్థితుల్లో హైదరాబాద్ పార్లమెంట్ స్థానంలో అసద్ను ఢీకొట్టేందుకు బలమైనటువంటి ముస్లింలనే బరిలో దింపాలని కాంగ్రెస్ భావిస్తోందనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే బీజేపీ మాధవీలతకు టికెట్ ఇచ్చింది. ఆమె పాత బస్తీకి చెందినటువంటి నేత కావడంతో ఎంఐఎం అధినేతల్లో కొంత టెన్షన్ మొదలైనటువంటి పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అభ్యర్థిని నిలబెడితే తన ఓట్ బ్యాంక్ దెబ్బతినడంతో పాటు బీజేపీ అభ్యర్థి గెలుస్తున్న లెక్కలు ఇవాళ అసద్ వేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఇక ఈ నేపథ్యంలో హైదరాబాద్లో కాంగ్రెస్ పోటీ చేయకుండా చాలా రోజులుగా ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈ క్రమంలో అసద్ కోరిక మేరకు ఎంఐఎం పోటీ చేయకూడదనే కూడా కొంత కాంగ్రెస్ నిర్ణయించినట్లు కూడా కొంత వార్తలు అయితే వస్తున్నాయి. అసద్కు మద్దతు ఇవ్వాలని డిసైడ్ అయినట్లు కూడా కొంత హస్తం నేతలు చెప్తున్నారు. మరొక వైపు తనపైన తెర వెనుక కుట్ర జరుగుతుందంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల కొడంగల్లో బాహాటంగానే వ్యాఖ్యానించారు. దీంతో ఎంఐఎం దోస్తానా కోరుతుండడంతో కొంత వారికి ఉన్నటువంటి 7 స్థానాలు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయనే భావన రేవంత్ రెడ్డి కొంత స్నేహహస్తం చాచారనే భావన వినిపిస్తోంది. అయితే లోక్సభ ఎన్నికల్లో 14 స్థానాలకు కూడా అభ్యర్థులను ప్రకటించినటువంటి కాంగ్రెస్ హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం పైన కూడా ఇంకా ఎటూ తేల్చుకోలేకపోతుంది. అయితే అసద్ విన్నపం మేరకు హైదరాబాద్లో కాంగ్రెస్ పోటీ చేయకూడదని నిర్ణయించినట్లు తెలిసింది. మొదటి ఇక్కడి నుంచే కాంగ్రెస్ పార్టీ ఫిరోజ్ ఖాన్ బరిలో దింపాలని భావించింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో నాంపల్లి నుంచి పోటీ చేసినటువంటి ఫిరోజ్ ఖాన్ ఓటమి పాలయ్యారు. దీంతో హైదరాబాద్ లోక్సభ ఎన్నికల్లో అసదుద్దీన్ పైన పోటీకి కూడా సిద్ధమవుతూ వస్తున్నారు. అయితే అనూహ్యంగా కాంగ్రెస్ ఎంఐఎం మధ్య డీల్ కుదరటంతో ఫిరోజ్ ఖాన్కి ఇక పోటీ చేసే అవకాశం లేనట్టుగానే ఖచ్చితంగా తెలుస్తోంది. ఇక మరొక అంశం ఏంటంటే తెర మీదకి వస్తుంది, హైదరాబాద్ ఎంపీ స్థానం ఎంఐఎంకు కంచుకోటగా ఉందని కూడా చెప్పుకోవాలి. అయితే 1989 నుంచి 2019 వరకు ఇక్కడ ఎంఐఎం వరుసగా గెలుస్తూ వస్తుంది. అంతకు ముందు అసద్ తండ్రి సలావుద్దీన్ ఓవైసీ గెలవగా ఇప్పుడు అసదుద్దీన్ వరుసగా విజయం సాధిస్తూ వస్తున్నాడు. ఈ క్రమంలోనే 35 ఏళ్ల మజ్లీస్ ఆధిపత్యానికి గండి కొట్టాలని బీజేపీ వ్యూహాత్మకంగా కొంత వ్యవహరిస్తోంది. అందుకు ఇక్కడి నుంచే పాత బస్తీకి చెందినటువంటి విరంచి ఆసుపత్రుల చైర్మన్గా ఉన్నటువంటి మాధవిలతను బరిలో దింపింది. బలమైనటువంటి హిందుత్వ ఎజెండాని తెర మీద తీసుకొచ్చింది. బలమైనటువంటి సోషల్ వర్కర్, డమ్మీ ఓట్లకు సంబంధించినటువంటి వివరాన్ని కూడా బట్టబయలు చేసినటువంటి వ్యక్తి. ఇప్పటికే పాత బస్తీలో అసద్ కుటుంబం పైన, ఎంఐఎం పైన కూడా వ్యతిరేకత పెరిగింది ఆమె వల్ల. ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ కూడా అభ్యర్థి నిలిపితే అదే బీజేపీకి లాభం జరుగుతుందని కూడా ఎంఐఎం అధినేత భావించారు. దీంతో ఇవాళ మజ్లీస్ ఆధిపత్యానికి చెక్ పడుతుందని గుర్తించినటువంటి అసదుద్దీన్ కేసీఆర్కు కటీఫ్ చెప్పి హస్తంతో నేస్తానికి సై అంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఈసారి హైదరాబాద్లో కొంత బాగా పుంజుకుంది పాలిటిక్స్ అని చెప్పుకోవాలి. హాట్ హాట్ పాలిటిక్స్ కనిపిస్తుంది. దీంతో వచ్చే ఎన్నికల్లో ఎంఐఎం ఓటర్లకు గండిపడ్డం ఖాయంగా కనిపిస్తుంది. అందుకే అసద్ పాత బస్తీలో కాషాయ జెండా ఎగరకుండా కాంగ్రెస్ ఎంఐఎం కలిసి పోటీ చేయాలన్న ఒక ప్రతిపాదనకు రేవంత్ రెడ్డి ముందుంచినట్టు తెలుస్తుంది. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టుగా బీజేపీని ఓడించేందుకు అసద్ ప్రతిపాదన రేవంత్ ఓకే చెప్తున్నట్టుగానే కొంత మనకైతే సమాచారం ఉంటుంది. మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలబెడుతుందా లేదా అనే ఒక చర్చ అయితే, నిలబెట్టినా అసద్కి సహకరించేటట్టుగానే కొంత అభ్యర్థి నిలబెట్టే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఆ డీల్ దోస్తి బహిరంగంగానే దోస్తిగా పొత్తులో వస్తారా, లేదంటే చీకటి ఒప్పందం ఏమైనా చేసుకుంటారా? ఇదే ఇవాళ సస్పెన్స్గా తెలంగాణ రాజకీయాల్లో కొనసాగుతుంది. మొత్తం మీద హైదరాబాద్లో ఎంఐఎం కాంగ్రెస్ దోస్తీగానే కొంత ముందుకైతే అడుగులు పడుతున్నాయి. For more videos please watch hashtag.